నమస్తే. ఈరోజు లింగాల గణపురంలోని గుమ్మడివెల్లి గ్రామంలో మనం వెళ్ళడం జరిగింది. ఆ గ్రామంలో వికలాంగుల సంఘానికి సంబంధించిన నరేష్ గారితో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో ఉపాధి హామీ పనులలో వికలాంగులకు ప్రత్యేకంగా అలకగా ఉండే పనులు కల్పించాలని, గడ్డి పీకడం మరియు చూడడము, నీళ్లు పెట్టడం అనేది కార్యక్రమాలు చేయాలని, ఎందుకంటే గట్టి పనులు వారు చేయలేరని, లెవెలింగ్ కూడా చేయలేరని వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే.
B5 channel వారికి నమస్కారం. జనగామ జిల్లా లింగాలఘనపూర్ మండలం గుమ్మడివెల్లి గ్రామం. నా పేరు నరేష్ అండి. నేను వికలాంగుల సంఘానికి పనిచేస్తుంటాను. మాకు ప్రభుత్వం గతంలో 150 రోజులు పని దినాలు కల్పించేది. అదనంగా 50%, 50% బోనస్ కూడా కల్పించేది. ఇప్పుడు ఈ మధ్యలో 150 రోజులు లేవంటారు, 100 రోజులు అంటారు. మళ్ళా విధంగా ఈ 50% బోనస్ అనేది కూడా కల్పించడం లేదు, ఇప్పుడు లేదంటారు. కాబట్టి ఈ వికలాంగులు అనేటోళ్ళు జర మేజర్గా మామూలు వ్యక్తి చేయాల్సిన పని చేయలేకపోతున్నారు. గతంలో చిన్న చిన్న వర్కులు చెప్పేవాళ్ళు, కానీ ఇప్పుడు మామూలు వ్యక్తి చేయాల్సిన పని ఈ వికలాంగుడు కూడా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి నేను ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏమనగా, మాకు 150 రోజుల పని దినాలు కల్పించాలని, ప్లస్ అదనంగా ఈ 50% బోనస్ను కూడా మాకు కల్పించాలని. మళ్ళీ ఇంకొకటి, ఈ మామూలు వ్యక్తి లాగా పని చేయకుండా మాకు మేము చేసేటువంటి పనిని చూసి మాకు కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. Thank you.
ఇప్పుడు మీ గ్రూప్లో వికలాంగులు ఎంతమంది ఉన్నారు?
ఉన్నారు సార్, మా దగ్గర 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 ఒక 20-25 మెంబర్స్ దాకా ఉంటారు.
ఇప్పుడు అందరికీ జాబ్ కార్డ్స్ ఉన్నాయా?
అందరికీ ఉన్నాయి.
అందరికీ డబ్బులు పడుతున్నాయా?
అందరికి పడుతున్నాయి.
మొన్న సమ్మర్లో వేసిన అందరు కూడా
చేసినాం.
ఇంకా మీకు ప్రత్యేకంగా వీళ్ళ గురించి సపరేట్గా చేసేది ఏముంది?
మాకు సపరేట్ ఇప్పుడు వీళ్ళతోనే మమ్మల్ని కలుపుతున్నారు. ఇంత ముందుకు అట్లా లేదు. మా వికలాంగులకు సపరేట్ ఉండేది. ఇవి మామూలు వ్యక్తులు పనిచేసినా చేయకపోయినా మేము ఖచ్చితంగా చేసేది వర్క్. కానీ ఇప్పుడు అట్లా లేదంటారు.
ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటారు మీరు?
మాకు 150 100 రోజుల పని కాదు, 150 రోజుల పని కావాలి. ఒకటి అదనంగా 50% బోనస్ కావాలి. ప్లస్ ఈ మామూలు వ్యక్తి చేసిన పని కాదు, మాకు తగ్గట్టుగా మేము ఏ పని చేయగలుగుతామో మా స్తోమతను చూసి ఆ పని చేయవలసిందిగా ప్రభుత్వానికి కోరుతున్నాం.
అంటే ఎట్లాంటి పనులు కావాలి మీకు?
ఈజీ వర్కులు మేము చేసేది. ఇప్పుడు సార్ నేనున్న గడ్డి వికి లాంటిది, లేకపోతే ఏదైనా చెట్టు ఇప్పుడు ఈ నర్సరీలో ఉన్నది, ఈ నర్సరీలో ప్యాకెట్లో కూర్చొని గడ్డి వీకేది, అలాంటి చిన్న చిన్న వర్కులు.